టీజీవీ మరియు టీజీబీ తైక్వాండో అకాడమీ ఆధ్వర్యంలో ఉచితంగా శిక్షణ ఇస్తున్నారు. క్రీడాకారులకు బెల్టులు ప్రదానం చేసే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకుంటున్నందుకు అభినందించారు. మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకోవడం వల్ల క్రమశిక్షణ ఏర్పడుతుందన్నారు. మార్షల్ ఆర్ట్స్లో యోగా, ధ్యానం, వ్యాయామం ఉన్నాయని, అందువల్ల ఇరవై ఐదు సంవత్సరాలుగా ఉన్న విద్యార్థులను మార్షల్ ఆర్ట్స్లో శిక్షణ తీసుకోవాలని ప్రోత్సహిస్తున్నానని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు.
ఇక్కడ కిడ్స్ వరల్డ్ లో ఉచిత తైక్వాండో శిక్షణ శిబిరం స్టార్ట్ చేసి నెల రోజులు అయింది.
సూరి సూరి
అందుకు మేము ధన్యవాదాలు సార్.
సార్ కొంచెం ముందర రండి సార్ మీరు. రెడీ సార్. వెంకటేశ్వర నువ్వు అక్కడికి వెళ్ళు, వెనకలికి అటురా సార్. అటు చూద్దాం సార్. ఇక్కడ చూడండి సార్. చూడమ్మా, ఇక్కడ చూడమ్మా. ఓకే సార్, రెండు ready sir, ready sir. Okay sir. ఇట్లా దా దగ్గర. ఓకే, దగ్గర భాష అన్నా.
వెంకటేశ్వరి చూడు.
వెంకటేశ్ అన్న
Okay
ready sir. Okay ready. Venkatesh అన్న నువ్వు జరుగు బాబు కొంచెం. రెడీ, అట్లే ఉన్నాడు సార్.
అన్న క్వశ్చన్
రెడీ సార్. ఓకే, అందరు ఇక్కడ చూడండి. రెడీ రెడీ, అట్లే ఉండండి. Ready sir.
అందరికి
రెడీ ఇద్దరు చూడమ్మా, ఇక్కడ చూడండి. దగ్గర అట్లా దగ్గర అట్కే రానా చూడమ్మా.
వెంకటేశ్వర స్వామి, ఒరే నువ్వు పక్క నిలబడు, పక్క పోయి తిరుగుతావు. ఓకే, ఇప్పుడు ఇస్తా బెల్ట్.
సార్ ఇక్కడ చూడాలా? అట్లా ఉండండి సార్. ఓకే
Sir okay sir.
గట్టి clap all member,
sir, ఇక్కడ చూడండి సార్. సార్ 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 ఇక్కడ చూడండి సార్. అట్లే పట్టుకుని ఇక్కడ చూడండి సార్. అమ్మా ఇట్లా చూడమ్మా. అందరూ రెడీ? ఓకే,
క్లాప్ గట్టి కొట్టాలి. అందరు దగ్గర
దగ్గర రండి అమ్మా.
అందరు క్లాప్ కొట్టాలి.
అట్లే ఉండు బాబు. ఇట్లా జరుగు మధ్య ఇట్లా చూడండి.
దసరా పండుగ సందర్భంగా వారం నుంచి రెగ్యులర్ గా వచ్చే శిక్షణ కేంద్రంకి డాక్టర్ శంకర్ శర్మ ఇచ్చేశారు.
రెడీ.
స్టార్ట్ సార్, క్లాప్ కొట్టాలి. క్లాప్ ఆల్ మెంబర్ క్లాప్ కొట్టాలి. Clap, very good very good.
స్థానిక కిడ్ వరల్డ్ కిడ్స్ వరల్డ్ ఆవరణలో శిక్షకుడి వెంకటేశ్వరులు ఆధ్వర్యంలో తైక్వాండో శిక్షణా శిబిరంలో బాలబాలికలకు వివిధ రకాల బెల్టుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. వీటిలో green belts, yellow belts, green yellow combination ఉండే బెల్ట్స్ అమ్మాయిలకు అబ్బాయిలకు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా బాలబాలికలను మనము మార్షల్ ఆర్ట్స్లో ఎంకరేజ్ చేయాల్సిన అవసరం చాలా ఉందని గ్రహించి నేను గత ఇరవై ఐదు చూస్తే ఎంతో మంది క్యూ కట్టింటారు ఈ పానీపూరి బండ్ల దగ్గర. అది మంచిది కాదని చెప్తే పానీపూరి వాళ్ళ వ్యాపారం పడిపోతుంది అంటారు. పానీపూరి వాడు కూడా వాడి హైజీన్ మెయింటైన్ చేయడము, ఆ వాడి దాంట్లో ఉండే కాన్స్టిట్యూయెంట్స్ కరెక్ట్గా ఉంటే అది కూడా హెల్పేనేమో, మనకైతే తెలియదు. Street foods, junk foods, oil foods taste ఉండడానికి flavouring agents, colouring agents, preservatives, salt, sugar, fat ఇలాంటివన్నీ ఎక్కువగా తిని ఊబకాయం పాలైపోయి పిల్లలు సర్వనాశనం అయిపోతున్నారు. ఈ సెల్ ఫోన్ కూడా పిల్లలకు ఇవ్వకూడదు ఎక్కువసేపు. ఒక పర్టికులర్ వన్ అవర్ టైం ఇచ్చి సెల్ ఫోన్ వాడుకోమనొచ్చు, కానీ పిల్లలు అల్లరి చేస్తున్నారని సెల్ ఫోన్ ఇచ్చి వాళ్ళని డివేట్ చేయడానికి ట్రై చేస్తే అది దేశమే నాశనం అయిపోతుంది. ఎందుకంటే ఈ ఎలక్ట్రానిక్స్ డిజిటల్ యుగంలో ఏది మంచిది ఏది చెడు అని తెలుసుకోలేకున్నారు. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో కూడా మానవులు ఏ విధంగా తయారైపోతారో భవిష్యత్తులో భయంగా ఉంది. మానవాళికి ముప్పు పొంచి ఉంది. కాబట్టి స్పోర్ట్స్లో, గేమ్స్లో ఉంటే, డిసిప్లైన్ ఉంటే, హెల్త్ బాగుంటే వాళ్ళు నలుగురికి సహాయపడే విధంగా దేశాన్ని వాళ్ళ భుజస్కంధాల మీద మోస్తూ ముందుకెళ్తారని ఆశిస్తూ ఈ రకంగా మార్షల్ ఆర్ట్స్ను ప్రోత్సహించడం జరుగుతూ ఉంది.
చెప్పండి సార్ ఒకసారి.
మరొకసారి దసరా పండగ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. Thank you.